ఉదయం నుండి కురుస్తున్న చిరు జల్లుల కారణంగా palnadu జిల్లా దాచేపల్లి మండలం నడికుడి మార్కెట్ యార్డులో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం పండించిన ధాన్యం మొత్తం ఇలా తడిసిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న అకాల వర్షం కారణంగా రైతులకు చెందిన తొమ్మిది వందల బస్తాలు ధాన్యం మార్కెట్ యార్డులో ఆరబోసిన ధాన్యం మొత్తం తడిసిపోయిందని వారు తెలిపారు. ఈ తడిసిన ధాన్యానికి ప్రభుత్వం వెంటనే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని వారు కోరారు. ఇలాంటి ప్రకృతి చేసిన నష్టాల సమయంలో అన్నదాతని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని వారు స్పష్టం చేశారు.
ఓకే.
మా పేరు కోలా నవజీవన్, palnadu రైతు సంఘం కన్వీనర్ని. మిత్రులారా, ఈ అకాలంగా కురిసినటువంటి వర్షాల వలన dachepali మార్కెట్ యార్డ్లో దాదాపు వెయ్యి క్వింటాళ్ల ధాన్యాన్ని రైతులు ఆరబెట్టుకున్నారు. ఈ వర్షం వల్ల దాదాపు మొత్తం తడిసి ముద్దయింది. ఈ ధాన్యాన్ని ప్రభుత్వమే గిట్టుబాటు ధరకి కొనాలని చెప్పేసి మా వైపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అసలే రైతుకి సరైన ధాన్యానికి సరైన రేట్ లేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటుంటే ఇది ఈ రకమైనటువంటి ప్రకృతి విపత్తు వల్ల జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం భరించాలని, నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.